వచన కవిత ఝరికి స్వాగతం. kavi aarudra. కవితా శీర్షిక ఆగస్టు 15. మూలపడి విరిగిన చరఖ, గాంధీజీ పేరు అనే బురఖ, ధరించి వచ్చిన ఈ తారీఖు మా చెడ్డ నిషా చేసే అరకు. నట్టనడి సముద్రం హంగరు, ఎత్తరేం జీవితం లంగరు. ఎలా ఉందో పీపుల్సు పల్సు, ఏ నాయకుడికయ్యా తెలుసు. గూని నడ్డితో ఎగిరే జెండా, నింపింది నిరాశ దేశం నిండా. ఏదయ్యా స్వరాజ్యమంటే, అదే 10,000 కదా వింటే. ఆగదే ఆకలితో పోరాటం, ఆరదే దహించే ఆరాటం. అశాంతి కోటిన్నర వోల్టులు, ఎక్కడ చూసినా రివోల్టులు. స్వేచ్ఛగా వీస్తుందా గాలినేడు, మన కర్మం కాలి. మచ్చుకేనా లేవు పచ్చిక బయళ్ళు, రెచ్చిపోయాయి గాని జయిళ్ళు. గరుత్మంతుళ్ళు తెచ్చిన అమృతం దక్కింది అనుకోవడం అనృతం. దర్భలు నాకేరు మన ఏలికలు, అందుకే ఈ నాలుకల చీలికలు. కరి మింగింది వెలగపండు, కాదు కాదంటే పోనిండు. మన స్వాతంత్ర్యం మేడిపండు, మన దరిద్రం రాచపుండు.